హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో అంటే నేను బంగారం కొనుక్కుంటూ ఉంటాను కానీ ప్లెయిన్ గోల్డ్తో తీసుకోవడం నాకు ఇష్టం కదా. మరి స్టోన్స్తో ఉన్నటువంటి జ్యువెలరీ నేను ఎందుకు కొనుక్కున్నానో చెప్పనా? ఇదైతే గోల్డ్ కాదండి. ఎందుకంటే సో నాకైతే రాళ్ళు, కెంపులు, పచ్చలు ఇవన్నీ కూడా పెట్టి గోల్డ్లో తీసుకోవటం లేదా చేయించుకోవడం ఇష్టమే, కానీ ఎప్పుడు కూడా స్టోన్ పెట్టినవి ఏదో మైల్డ్గా వన్ ఆర్ టూ స్టోన్స్ ఉన్నవైతేనే నేను ప్రిఫర్ చేస్తానండి. ఇదైతే కొంచెం గోల్డ్కి రెప్లికా ఉన్నటువంటి వన్ గ్రామ్ జ్యువెలరీనే అండి. బట్ నిన్న రీసెంట్గా నేను చిన్న బర్త్డే పార్టీకి వెళ్ళాను మా ఫ్రెండ్స్ సర్కిల్లో. సో దానికి పెట్టుకున్నాను కాబట్టి ఎలాగో చూపెడదాము అని చెప్పి మీకు వీడియో చేస్తున్నాను. ఇదిగోండి ఈ బ్లాక్ బీడ్స్, ఇది కొంచెం లాంగ్ లాంగ్ లెంత్ వస్తుంది, అలానే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇంకా దీనికి మ్యాచప్గా అంటే మ్యాచింగ్గా ఈ బ్యాంగిల్స్ నేను ఆఫ్లైన్లో ఇట్లా వన్ గ్రామ్ జ్యువెలరీ బిజినెస్ చేస్తానని చెప్పాను కదండి. అంటే ఇప్పుడు బిజినెస్ అంటే నాకు కొంచెం డల్గా ఉందని చెప్ప చెప్పాలి. నేనైతే ఇప్పుడు న్యూ కలెక్షన్స్ తెప్పించుకోవడం అయితే ఆపేశాను. బట్ ఇది లాంగ్ బ్యాక్ ఒక six months one year back తెప్పించిన మోడల్స్ బాగా పోయిందండి, ట్రెండీగా ఉన్నింది అప్పుడు డిజైను. ఇప్పుడు కూడా అండి గోల్డ్ ఎట్లా ఉంటుందంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ అపరంజి గోల్డ్ లాగానే ఉంటుంది చూడ్డానికి, అంటే అంత ప్యూర్గా అనిపిస్తుంది. బట్ ఇదేమంటే గ్యారంటీ అయితే లేదని చెప్పేశారు. కాబట్టి మన కస్టమర్స్కి గ్యారంటీ లేదని చెప్తే తీసుకోవడానికి వెనకాడతారు కదండి. అలా అని మనం అబద్ధం చెప్పి కూడా సేల్ చేయకూడదు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. కాకపోతే నేను ఎట్లా మెయింటెనెన్స్ చేస్తానో దీన్ని కనుక జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే ఎన్నేళ్ళైనా పెట్టుకోవచ్చు. అంటే గ్యారంటీ, ఈవెన్ గ్యారంటీ లేకపోయినా కూడా maintenance is the important thing అండి. ఇప్పుడు నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది వన్ గ్రామ్ జ్యువెలరీ. ఎప్పుడు అంటే నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, నాకు పెళ్ళి కాకముందు నుంచి కూడా బంగారం అంటే ఇష్టం అండి. ప్రతి ఒక్క డిజైను నచ్చినది, కంటికి నచ్చిన డిజైన్ అంతా కూడా బంగారంతో చేయించుకోవాలంటే లక్షలతో వ్యవహారం కదా. సో అందుకని కొన్ని కొన్ని అంటే ఇప్పుడు ఏడు వారాల నగలు అనుకోండి, ఒక ఏడు సెట్లు అవన్నీ కూడా మనం బంగారంతో చేయించుకోవాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఖర్చు అవుతుంది. సో మన కళ అనేది అలా తీర్చుకోలేం కాబట్టి అంటే నేను జనరల్గా ఆలోచిస్తూ ఉంటాను. కొన్ని మనకు నచ్చిన అంటే కొన్ని కొన్ని సెట్గా ఇలాంటి బ అంటే చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి ఫంక్షన్స్కి ఒకలాగా, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఒకలాంటి సెట్, మ్యారేజ్ అకేషన్స్కి వెళ్ళినప్పుడు ఒకలాంటి సెట్, లేదా ఎంగేజ్మెంట్, లేదా బయట వెళ్ళినప్పుడు, ఇట్లా రకరకాలుగా మనం వెళ్ళినప్పుడు ఆడవాళ్ళకి <coughs> సారీ ఆడవాళ్ళకి జనరల్గా బయటికి వెళ్ళినప్పుడు కొంచెం మ్యాచింగ్గా పెట్టుకోవడం, ఈవెన్ శారీ కట్టుకున్నప్పుడు పర్టికులర్గా మనం జ్యువెలరీ పెట్టుకోవడానికి ఇష్టపడతాం. నేనైతే ఎక్కువగా శారీ కట్టుకోవడానికి ఇష్టపడతాను. నాకు బిఫోర్ మ్యారేజ్ నుంచి కూడా నేను మంచి శారీస్ అన్నీ కూడా బాగా కట్టేదాన్ని. అంటే ఆఫీస్కి వెళ్తున్నప్పుడు, చదువుకున్న రోజుల్లో అంతా డ్రెస్లే అండి ఎక్కువగా. అంటే జనరల్గా చెప్దామని మీకు, అంటే మేడం మీరు పర్సనల్ వీడియోస్ కూడా పెట్టండి, మీరు ఎట్లాంటి జ్యువెలరీ పెట్టుకుంటారు, ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి అని అడిగారు కదా. గోల్డ్ అయితే ఎప్పుడు బ్యాంక్లోనే ఉంటాయండి. ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్లో ప్లెడ్జ్లో ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ లాకర్లో ఉంటాయన్నమాట. సో నేను ఎప్పుడైనా మీకు ఫంక్షన్కి అట్లా తెచ్చుకున్నప్పుడు, ఏదైనా పెళ్ళిళ్ళు అట్లా ఉన్నప్పుడే తెచ్చుకోగలం కదా, అలాంటప్పుడు నేను వీడియో చేస్తాను. లాంగ్ బ్యాక్ నేను ఇయర్ రింగ్స్ కలెక్షన్ పెట్టినట్టున్నాను, పెట్టాను, అది ఒకసారి చూడండి. ఇయర్ రింగ్స్ మాత్రం నా దగ్గర ఉన్నటువంటివి డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అవి పెట్టున్నాను, చూడండి. వీలైతే ఆ వీడియో లింక్ ఇస్తాను. <coughs> సారీ, కొంచెం కోల్డ్ అయిందండి, దగ్గు <laughs> జలుబు ఉంది. ఇదేమంటే ఇట్లా దీనికి ఎక్కువగా నేను కెంపు, ఈ pink and red sorry pink and green stones ఉన్నట్టు తీసుకుంటే ఏమవుతుందంటే అన్నిటికీ మ్యాచింగ్గా ఉన్నట్టుగా ఉంటుందని చెప్పి నేను ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇదైతే వైట్ స్టోన్స్ అండి, అంతా కూడా ఆల్టర్నేట్గా చూడండి, పింక్ అండ్ రూబీ స్టోన్స్ లాగా ఇచ్చాడు కదా, రూబీ అండ్ ఎమరాల్డ్ లాగా. సో ఇదైతే తీసుకున్నాను, సింపుల్గా నిన్న పెట్టుకున్నాను, జస్ట్ మీకు చూపెడదామని. ఎందుకంటే నేను మాత్రం గోల్డ్లో ఎప్పుడూ కూడా ప్లెయిన్గా ఉన్న గోల్డే ప్రిఫర్ చేస్తాను. రేపు మనం ఏదైనా అవసరం వచ్చి బ్యాంక్లో ఎక్కువసార్లు పెట్టుకుంటూ ఉంటామండి. మా మా గోల్డ్ అయితే ఆల్మోస్ట్ ఆల్ చిన్న చిన్న సమస్యలు వచ్చినా, చిన్న చిన్న ఖర్చులు వచ్చినా కూడా మేము గోల్డ్ బ్యాంక్లో పెడతాం. మీకు అందరికీ తెలిసిందే, రీసెంట్గా కూడా మా అత్తయ్య గారు చనిపోయారు కదా. సో అవసరానికి మనకి ఇంకా ఖర్చులు కదండి, ఇవి మనకి అంత్యక్రియలు కానివ్వండి, ఇంకా కర్మ క్రియలకి వీటంతటికీ డబ్బు కావాల్సి వచ్చింది. సడన్గా ఇలాంటి ఒక ఇది వచ్చినప్పుడు మనల్ని ఆదుకునేది మన దగ్గర ఉన్నటువంటి బంగారం. వెనక ముందు ఆలోచించకుండా బయట రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీలు తీసుకోకుండా మనం సేఫ్గా, అంటే ఏదో తక్కువ వడ్డీతో చేసుకోగలిగింది మన గోల్డ్ని మనం బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకోవడమే అనమాట. సో అందుకనే మాకు ఆల్మోస్ట్ ఆల్ ఏదైనా పిల్లల ఫీజు కట్టడానికి ఇబ్బందిగా ఉన్నా, టు బీ ఫ్రాంక్గా చెప్తున్నానండి, ఎందుకంటే మిడిల్ క్లాస్ అంటే ఇట్లానే ఉంటుంది. కొన్నిసార్లు ఏమంటారు, అనుకోని అవాంతరం వచ్చినప్పుడు మనకి గబుక్కున మన చేతుల్లో డబ్బు లేనప్పుడు, లేదా సేవింగ్స్ ఇంకెక్కడో పెట్టి మనం దాన్ని డ్రా చేయలేనప్పుడు, అలాంటి సందర్భాల్లో ఏం చేస్తామండి, కొంచెం సేవింగ్స్ తక్కువ ఉంది, ఖర్చులు అనేది ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు పెరుగుతున్న పరిస్థితులు ఏమంటే ఆర్థిక పరిస్థితుల్లో ఎక్కువగా ప్రతి వస్తువు విలువ పెరిగినప్పుడు మనకు వచ్చే జీతాలు అన్నీ సరిపోకపోవచ్చు. అలాంటప్పుడు గోల్డ్ పెట్టుకొని మళ్ళీ దాన్ని రిలీజ్ చేసుకోవడానికి నానా అవస్థలు పడి సేవింగ్స్ చేసుకుంటూ అట్లా, అంటే ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ చాలా సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది మిడిల్ క్లాస్ వాళ్ళంటేనే అండి. ఎందుకంటే అటు పైకి ఎదిగే క్రమంలో మనం రిచ్ లైఫ్ రిచ్ లైఫ్ స్టేటస్ని చూపించుకోలేము. ఆ స్టేటస్ వరకు కూడా అందుకోవడానికి ఎంతో ట్రై చేస్తూ ఉంటాం చేస్తూ ఉంటాం చేస్తూ ఉంటాము. అలా అని బిలో ఇంకా కొంచెం డౌన్ అన్నట్టుగా మనం పోలేము. ఎందుకంటే మిడిల్ క్లాస్ అంటేనే చాలా ప్రాబ్లమ్స్ అనమాట. ఎందుకంటే మనం రిచ్గా కనపడాలని కొంతమందికి ఉంటుంది, బట్ ఎదగలేనటువంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, ఇంట్లో వాళ్ళ సహకారం, ఉద్యోగాలు చిన్నపాటి ఉద్యోగాలు ఉంటాయి, చాలీ చాలని జీతాలు ఉంటాయి. అలాంటప్పుడు కోరికలు ఎవరికైనా మెండుగా ఉంటాయండి. వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ట్రై చేస్తూనే ఉంటారు, జీవితాంతం ట్రై చేస్తూనే ఉంటారు చాలామంది. బట్ చెప్తున్నాను కదండి, మనకి అన్నీ కూడా కలిసి రావాలంటే అదృష్టం అనేది కూడా ఉండాలి. హార్డ్ వర్క్కి తోడు అదృష్టం అనేది ఉంటేనే మనం లైఫ్లో కూడా అన్నీ సాధించగలుగుతాము. సో ఎంత ప్రయత్నం చేసినా అదృష్టం అనేది లేకపోతే, అంటే భగవంతుడి యొక్క కృప, పూర్వజన్మ కర్మానుసారం మనకు పోతూ ఉంటుంది కదా ఈ జన్మ అనేది. సో కొన్నిటి మనం సాధించలేకపోతున్నాము అంటే ప్రాప్తం, పూర్వజన్మ నుంచి మనం తెచ్చుకున్నామా లేదా, ఇది అనేది ఆ పాజిటివ్ వైబ్స్ అనేది తెచ్చుకొని ఉంటేనే మనం ఈ జన్మలో మనం అనుకున్నది సక్సెస్ఫుల్గా లీడ్ చేయగలం అనేది నేను కొంచెం సనాతన ధర్మంని ఎక్కువగా పాటిస్తూ ఉంటాను, ఆచరిస్తూ ఉంటాను, నమ్ముతాను కూడా. సో హిందూ ధర్మంలో పుట్టడం అదృష్టంగా కూడా భావిస్తుంటాను కొన్నిసార్లు, అంటే చెప్తున్నాను. సో ఇట్లా ఏమంటే నేను గోల్డ్ ఎంత ఇష్టపడిగా తీ అంటే గోల్డ్ అంటే లక్షలతో వ్యవహారమే కదండి. కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనం గోల్డ్లో కొనుక్కోలేనటువంటి కలెక్షన్స్ ఇట్లా వన్ గ్రామ్ జ్యువెలరీను ఇట్లా తీసుకొని ప్రస్తుతానికి మన కోరిక నెరవేర్చుకున్నాం అనుకోండి, అదొక తృప్తిగా కూడా ఉంటుంది. దానికి ఎప్పుడు నేను చిన్నతనంగా చూడనండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అన్ని బంగారంలో ఇప్పుడు ఎంతో ఎన్నో లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఇట్లాంటి పిచ్చి నగలు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అంటే నేను సరదాగా చెప్తున్నాను, పిచ్చి నగలు అంటాం మామూలుగా వన్ గ్రామ్ జ్యువెలరీని ఏదైనా కూడా రెడీ అంటే ఇట్లా ఉన్న వాటిని పిచ్చి నగలు అనుకుంటూ మేము సంబోధించుకోవడం మాకు చిన్నప్పటి నుంచి అలవాటు. సో మా మదర్ కూడా ఎందుకే పిచ్చి నగలు పిచ్చి పిచ్చిగా కొంటూ ఉంటావు అని నాకు ఒక సరదా అండి. అంటే ఖర్చు పెడతాను, సేవింగ్స్ దాని గురించి తెలుసు. అట్ the same time కొన్నిసార్లు కొన్ని కావాలి, బాగా నచ్చింది డిజైను, ఉదాహరణకి ఇదే చెప్తున్నాను, ఇది బాగా నచ్చింది, ఇప్పటికిప్పుడు నేను బంగారంలో కావాలంటే ఎవరు కొనిపెడతారండి? అమ్మ నాన్న కొనిపెడతారా? లేదు. అన్నదమ్ములు కొనిపెడతారా? లేదు. హస్బెండ్ కొనిపెడతారా? వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంటే వెంటనే అడిగిన వెంటనే కొనిచ్చే భర్తలు కూడా ఉంటారు. బట్ ఎవరికైనా కూడా ఒక ఫినాన్షియల్ స్టేటస్ అవసరాలకు అంటే అవసరానికి మించి వాళ్ళ ఆదాయం ఉన్నట్లయితే అప్పుడు సేవింగ్స్ ఎక్కువగా ఉంటుంది. వెంటనే అంటే ఒక వన్ ఇయర్లో కొనుక్కోవచ్చు, రెండు ఇయర్లో కొనుక్కోవచ్చు. అడిగిన నెక్స్ట్ డేనే తెచ్చిచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో రకరకాలుగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి, మనుషులను బట్టి వాళ్ళ వాళ్ళ స్టేటస్. బట్ మనకి వెంటనే కొనుక్కోలేని పరిస్థితి అన్నప్పుడు ఏం చేయాలి? కోరిక బలంగా ఉన్నప్పుడు ఈ డిజైన్ నచ్చింది తీసుకున్నాను. ఫ్యూచర్లో భగవంతుడి దయ కృప ఆయన కరుణించి మంచిగా తీసుకోగలిగితే బంగారంలోనే ఇదేలాగా చేయించుకోవచ్చు. ఇంకా మోడల్స్ ట్రెండ్స్ రోజు రోజుకి మారిపోతూనే ఉంటాయి కాబట్టి ఏమో ఈ పిచ్చి నగలు ఒక నాలుగు రోజులు పెట్టుకొని ఈ డిజైన్ మీదే మనకు ఆ మోజు పోవచ్చు. అరే ఇంకో మంచి మంచి డిజైన్స్ వచ్చున్నాయి కదా అవి చూద్దాంలే అనిపించవచ్చు. బట్ బంగారంలో ఉంటే మనకు ఒక వస్తువు ఉన్నట్టుగా పడి ఉంటుంది, అవసరానికి ఉపయోగపడుతుంది, అది వేరే విషయం. కానీ ఇట్లాంటి పిచ్చి నగలతో కొన్నిసార్లు సాటిస్ఫై అయిపోతూ ఉంటానండి నేనైతే. సో అట్లాంటి అనమాట. అంటే బాగా నచ్చింది అనుకుంటే మాత్రం ఆ కలెక్షన్ నా దగ్గర ఫొటోస్ వీడియోస్ పెట్టి పెట్టుకుంటాను. సో మనకి ఫ్యూచర్లో ఖచ్చితంగా చేయించుకోవచ్చు అనుకున్నప్పుడు ఒక గోల్డ్లోనో సిల్వర్లోనో ఏదో మన సాటిస్ఫాక్షన్, అంటే ఖచ్చితంగా ఈ డిజైన్ బంగారంలో ఉండాలి అనుకున్నప్పుడు ఇంకా మనం దానికోసం ఆహర్నిశలు కష్టపడి ఏదో దాచుకొని రూపాయి రూపాయి పోగు చేసి మన మధ్యతరగతి లాంటి వాళ్ళు ఆ కోరిక అనేది నెరవేర్చుకోవచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే ఇంట్లో వాళ్ళ సహకారం కూడా ఉంటే అది కొంచెం సులభం అవుతుంది అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో నా దగ్గర ఏమంటే ఇట్లా వాటికైతే నేను ప్రిఫర్ చేయనండి. నాకైతే స్టోన్స్వి పెట్టుకోవడం చాలా చాలా ఇష్టమే, బట్ బంగారంలో ప్రిఫర్ చేయకండి. నేను ఎందుకు చెప్తానంటే ఇవి చూడండి, ఇదే అనుకోండి ఒక రెండు సవర్లో అవుతుంది అనుకుందాము ఉదాహరణకి గోల్డ్లో ఈ స్టోన్స్ కాస్ట్ అంతా మనకి కొన్న కొనేటప్పుడు వేస్తారు స్టోన్ ఛార్జెస్. బట్ మనము రెండు రకాలుగా నష్టపోయేది ఎక్కడ అంటే అవసరానికి మనం అదే రెండు సవర్లు బంగారం కదా ఇది అన్న ఏదైనా అవసరం వచ్చినప్పుడు బ్యాంక్లో పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు చాలా తక్కువ అమౌంట్ ఇస్తారు. ఎందుకంటే ఇదంతా కూడా స్టోన్స్ ఉన్నాయి కదా అనేసి వాళ్ళు వెయిట్ అంతా కూడా లెస్ చేసి అప్రాక్సిమేటెడ్ గోల్డ్ ఇంత ఉండొచ్చు అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఎందుకంటే ప్రతి బ్యాంక్లోనూ అప్రైజర్ కూడా ఉంటారు, అంటే గోల్డ్ స్మిత్ కూడా ఉంటారు. గోల్డ్ చెక్ చేసే కదా మనకి గోల్డ్ మీద లోన్ ఇస్తారు. సో వాళ్ళు ఏమంటే అప్రాక్సిమేటెడ్గా ఈ మోడల్కి ఇంత వెయిట్ ఉంది కాబట్టి ఇంత వెయిట్ అని చెప్పి స్టోన్స్ తీసేసి మనకి ఇస్తారు. సో మనం కొన్నప్పుడేమో రెండు సవర్లు బంగారానికి అమౌంట్ పే చేసి కొని ఉంటాం కదా. సో మనకు ప్లెడ్జ్ పెట్టుకునేటప్పుడు ఇట్లాంటి రాళ్ల వస్తువులతో సమస్య, మనం అనుకున్న అమౌంట్ రాదు. నెక్స్ట్ ఎప్పుడైనా మనం అమ్మాలి లేదా మోడల్ బోర్ కొట్టేసిందనో లేకపోతే బ్రేక్ అయిందనో మనం మార్చాలనుకున్నప్పుడు టోటల్గా స్టోన్స్కి రూపాయి కూడా ఇవ్వరు. సో స్టోన్స్కి అంతా మనం కట్టింది నష్టపోతాము, మళ్ళీ ఉన్న బంగారంకి తరుగు తీసేస్తారు. సో ఇట్లా అంతా ఉంటుందన్నమాట, మనం నష్టపోతాం. ఎప్పుడూ కూడా మనం ఆ మోడల్ బాగుంది లైఫ్లో పెట్టుకోవాలి మనకి మంచిగా అంటే ఇట్లాంటి స్టోన్స్వి అట్లాంటివి ప్రిఫర్ చేసినప్పుడు వన్ గ్రామ్కి వెళ్ళిపోవడం బెస్ట్. లేదా సిల్వర్, సిల్వర్ అంటే కూడా గోల్డ్ ప్లేటెడ్తో మనకి ఇప్పుడు ninety two point five వాల్యూతో నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీతో జ్యువెలరీ వస్తుందండి. జిఆర్టీలో కూడా చూసాను నేను లాస్ట్ బ్యాగ్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. బట్ హెవీ హెవీ జ్యువెలరీ అంతా మనకి గోల్డ్ లాగే ఉందన్నమాట. అంటే గోల్డ్ కోటింగ్ అని ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ కోటింగ్తో ఉంటుంది. బట్ వాటికి కూడా మంచి మేకింగ్ ఛార్జెస్ బాగానే వేశారండి. అంటే వేరే వాళ్ళు కొంటుంటే చూశాను. బట్ సిల్వర్ మీద అంటే జ్యువెలరీ ఆర్నమెంట్స్ వస్తువులు కొనడం కంటే ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకోవాలన్నప్పుడు జూ మనం వెండిని కాయిన్స్ కొనో లేక బిస్కెట్స్ అలా తీసి పెట్టుకోవడం బెటరు. బట్ ఇలాంటివి రాళ్ళవి ఏదో ఒకటో రెండో కొనుక్కుంటే తప్పులేదు, కానీ ఎక్కువగా రాళ్ళవి ప్రిఫర్ చేస్తే మన మధ్య తరగతి లాంటి వాళ్ళకి చాలా కష్టమండి, ఇది లాస్ అన్నమాట. సో మనం ఏదో రూపాయి రూపాయి కష్టపడి పోగు చేసుకుంటాము, నానా అవస్థలు పడి మనం సేవింగ్స్ చేసుకున్నది ఇట్లా రాళ్ల రూపంలో ఉన్న వస్తువులను కొనుక్కుంటే చాలా నష్టపోతామండి. సో అందుకనే నేను మీకు ఈ విషయం చెప్దామని ఓ సరదాగా వీడియో చేస్తున్నాను ఈరోజు. సో పర్టికులర్గా మీకు ఏదో మెసేజ్ ఇవ్వాలనేం కాదు, అంటే ఈ విషయాన్ని చాలా వీడియోస్లో నేను చెప్పున్నాను. నేనైతే స్టోన్స్ తీసుకోను, చెప్పే వాళ్ళకి కూడా, మన సబ్స్క్రైబర్స్కి మన ఫ్రెండ్స్ కూడా నేను ఎవ్వరికి కూడా స్టోన్స్ ఉన్నవైతే కొనుక్కోకుండానే చెప్తాను. ఎందుకంటే ఎక్కడో ఒకటి రెండు అరా ఉంటే పర్వాలేదు, కానీ ఫుల్గా స్టోన్స్ ఉన్నవి మంచిగా అట్రాక్షన్గా ఉంటాయి. నైట్ టైంలో ఏవైతే డైమండ్స్ లాగా షైన్ అవుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం బాగున్నాయి కదా అని చెప్పి గోల్డ్లో ప్రిఫర్ చేయడం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం అండి. సో ఇవాళకైతే ఈరోజు క్యాజువల్ వీడియోని పెట్టేస్తున్నాను. సేవింగ్స్ మరొక మంచి సేవింగ్స్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుంటానండి నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో, అంటే కొత్త వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళకి మన ఛానల్లో అండి money saving ideas, gold saving ideas, silver saving saving ideas మరియు బిజినెస్ ఐడియాస్, ఆడవాళ్ళ ఇంటి దగ్గర నుంచే అంటే చదువు ఉన్నా లేకపోయినా ఎలా సంపాదించుకోవాలి అని చిన్న చిన్న ఐడియాస్, మంచి మంచి ఐడియాస్ ఇచ్చున్నాను. వీడియోస్ చూడండి. మీరు కొత్తగా ఎవరైనా చూస్తున్నారు అంటే మన ఛానల్ మీకోసమే చెప్తున్నానండి. పాత వీడియోస్ చూడండి, మీకు కంటెంట్ బాగుంది, అరే నిజంగానే ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది, మంచి కంటెంట్ ఉంది ఇక్కడ ఈ ఛానల్లో, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి, ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళకి, జీవితంలో ముందుకు వెళ్ళాలి, ఆర్థికంగా మనం నిలదొక్కుకోవాలి అనుకునే వాళ్ళకి మంచి మంచి కంటెంట్ అయితే ఉందండి మన ఛానల్లో. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఫాలో చేస్తూ ఉండండి. ప్రతిరోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే మరొక మంచి వీడియోతో కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.